హలో అండి, welcome to LL kitchens. ఈరోజు మామిడికాయతో ముంత మసాలాని తయారు చేసుకుందాము. ఇది ఈవినింగ్ స్నాక్స్ గాను స్పైసీగా ఏమైనా తినాలనిపించినప్పుడు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ముందుగా పల్లీలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. క్యారెట్, మామిడికాయని కూడా పీల్ తీసేసుకున్నాను. ఒక క్యారెట్ తీసుకొని తురుముకుంటున్నాను. మీడియం సైజు మామిడికాయ ముక్కను తీసుకొని తురుముకుంటున్నాను. ఇక్కడ మామిడికాయ అన్నది మీ పులుపుకి తగ్గట్టుగా మీరు తురుముకోండి. muntha masala కోసము 2 కప్పుల బొరుగులు, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఒక ఆనియన్, ఒక టమాటా, కొన్ని పల్లీలను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అవన్నీ కూడా వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు, ఆనియన్స్, టమాటా ముక్కలు, మామిడికాయ తురుము, క్యారెట్ తురుము, కొత్తిమీర తరుగు బొరుగుల్లో వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం masala వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఈ బొరుగులు అనేవి ఉప్పగా ఉన్నాయి కాబట్టి నాకు దీంట్లోని ఉప్పే సరిపోతుంది. మీరు ఉప్పు హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి మీకు టేస్ట్ తగ్గట్టుగా. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నా దగ్గర కారం అనేది అవైలబుల్ ఉందండి, అది ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. కారం లేకపోయినా కానీ muntha masala అనేది బాగుంటుంది. muntha masala చేసుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటారు కదండి, నా నిమ్మకాయ ప్లేస్లోనే ఇక్కడ మామిడికాయ తీసుకొని ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ mamidikaya muntha masalaను టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.